గత పదేళ్ల పాలనలో అదనపు విద్యుత్ ఉత్పత్తిని చేపట్టని బీఆర్ఎస్ సర్కార్ రాష్ట్రంపై అప్పుల భారం మోపిందని డిప్యూటీ సీఎం ధ్వజమెత్తారు. కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో జరిగిన విద్యుత్ ఉత్పత్తిని తమ ఘనతగా చెప్పుకొని రాష్ట్ర ప్రజలను తప్పుదారి పట్టించిందన్నారు. తమ ప్రభుత్వ హయాంలో విద్యుత్ ఉత్పత్తి, సరఫరా మెరుగుపడ్డాయని తెలిపారు.
పవర్ ప్రాజెక్ట్స్ అనేది కంటికి కనపడేటువంటి ప్రాజెక్టులు అధ్యక్ష. ఆ రకంగా రాష్ట్ర వ్యాప్తంగా దుర్వినియోగం చూసినా కానీ మీరు మొదలుపెట్టింది ఈ రాష్ట్రంలో, రాష్ట్రం ఏర్పడిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రెండే రెండు ప్రాజెక్టులు, ఒకటి భద్రాద్రి పవర్ స్టేషన్, రెండు యాదాద్రి అధ్యక్ష. ఇవి రెండు కాకుండా ఇంకేదైనా ఉందా మీరు చెప్తారా అని నేను పదే పదే పదిసార్లు అడిగినా ఎప్పుడు చెప్పరు. కానీ మాటలు మొత్తం ప్రొడక్షన్ మొత్తం మాదే అని చెప్తారు. అరే మీరు ప్రాజెక్టే మొదలు పెట్టింది, ప్రొడక్షన్ యాడ్ నుంచి వచ్చినట్టు మీకు? ప్రొడక్షన్ రావటానికి గల కారణం పంతొమ్మిది వేల నాలుగు వందల ఎనభై మూడు మెగావాట్లు ఈ రాష్ట్రంలో రావటానికి గల కారణం ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వాలు రెండు వేల పద్నాలుగు కంటే ముందే మొదలుపెట్టి ప్రొడక్షన్లోకి ఇచ్చింది ఒకటి. ఆ తర్వాత ప్రాసెస్లో స్టార్ట్ చేసి శాంక్షన్ చేసి స్టార్ట్ చేసి ప్రాసెస్లో ఉంచినాయి రెండు. మూడు, రాష్ట్ర విభజన సందర్భంగా జనాభా వినియోగం ప్రకారం ఈ రాష్ట్రానికి ఎక్కువ మొత్తంలో కరెంటు ఇప్పించాలనేటువంటి ఆలోచనతో ఆనాడు యూపీఏ చైర్పర్సన్గా ఉన్నటువంటి సోనియా గాంధీ గారు ఎక్కువగా ఇచ్చినటువంటి పర్సంటేజు. ఆ తర్వాత మే ఆ తర్వాత మిగతా ప్రొడక్షన్లోకి వచ్చి మనందరికీ ఇవాళ అందుబాటులోకి వచ్చింది. వాటన్నిటిని కూడా కలుపుకొని మా హయాంలో వచ్చింది మేమే చేసామనంటే ఏం చేశారు? నేను